ఆడుకోకుండా చదువుకుని రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదా, బాగా ఎగ్జామ్ రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగింపు.
దగ్గర ఉండు.
మా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను జనసేన పార్టీ వింజమూరు మండల జనసేన పార్టీ మండల అధ్యక్షుడు.
వెంకయ్య నువ్వు చూడు, నువ్వు లేకపోతే వాళ్ళకన్నా నీ పక్కన నువ్వు నిలబడు. తమ్ముడు మీరు తీసుకోండి.
గతంలో ఒక మొక్కను నాటడం కూడా జరిగింది. కాబట్టి ఈ పాఠశాలలో ఉన్నటువంటి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఇవి మనకి ఇవ్వడం జరిగింది. బ్యాడ్జెస్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది.
మీరు బలంగా చదువుకుని ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్లో మా స్కూల్కి, టీచర్స్కి, మా వంకీలు అంటే మాకు మా జనసేన కూడా మంచి పేరు వస్తుంది. మీరు
నెంబర్ అవసరం లేదు మేడం. మేడం మీరు బాగా మేడం మేడం మీరు చూడండి. ఆ వెంకీ అదర్ సార్ మీరు గుమ్ముగా ఉండండి, అయిపోయింది.
ఎంగయ్య ఎంగయ్య చూడు.
ప్యాడ్ పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకొని ఆ వాళ్ళు ఇచ్చినటువంటి సహాయాన్ని.
పవన్ కళ్యాణ్ గురించి రెండు మాటలు చెప్పు పిల్లకాయలు. ఆయనలాగా ఆదర్శం తీసుకోవాలి రాజకీయాల్లో కానీ సినిమా ఫీల్డ్.
ఊటుకూరు పంచాయతీ తక్కిలపాడు గ్రామం సంబంధించిన స్కూల్లో, జెడ్పీసీ స్కూల్లో నా పేరు జనసేన పార్టీ మండల అధ్యక్షుడు బండారు సత్యనారాయణ మాట్లాడుతున్నా. టెన్త్ క్లాస్ పిల్లకాయలకి ప్యాడ్డు, పెన్ను, అట్లాగే దానికి సంబంధించిన సామాగ్రి అంతా మా జనసేన పార్టీలో చురుగ్గా ఉంటున్నటువంటి తక్కిలపాడు నుంచి వెంకయ్య అనే అబ్బాయిని ఈరోజు మాకు పిల్లకాయలకి అందరికీ ప్యాడ్లు, పెన్నులు ఇవన్నీ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో మా వాళ్ళ సంబంధికులందరూ మొత్తం పాల్గొన్నాం. అదేవిధంగా రేపు జనసేన పార్టీ ఆవిర్భావ సభకు వెళ్ళేటటువంటి మన కార్యకర్తలు కానీ అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలకు, పవన్ కళ్యాణ్ గారు చేసే సేవల్లాగా మా సేవలు కూడా చేసుకుంటూ, కృషితో నాతి చరామన్నట్టు కృషి చేసుకుంటూ మేము ఆయన ఎలా చేస్తాడో అలాగే మేము దేనికి కూడా భయపడుకోకుండా కళ్యాణ్ గారు సేవల్లో మేము కూడా ఒక భాగంగా ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు మా వంతు సహాయంతో మేము చిన్న చిన్న చేసుకుంటా ఒక మండల అధ్యక్షుడిగా నా కర్తవ్యం నేను నెరవేర్చుకుంటా మా కార్యకర్తల్ని అందరికీ వెన్నుదన్నుగా ఉంటూ మా వింజమూరు మండలంలో సో బాగా ఇది చేయాలని, మా జనసేన పార్టీ బలోపేతం చేయాలని ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. రేపు ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళకి వింజమూరు మండలం తరఫున కోరుకుంటున్నాం. జై జనసేన.
నమస్కారం. నేను వెంకీ గవ్వల, వింజమూరు మండలం ఊటుకూరు పంచాయతీ. నేడు ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం పదవ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్స్ని దృష్టిలో ఉంచుకొని వారికి తగినటువంటి కావాల్సినటువంటి అవసరమైనటువంటి ప్యాడ్లు అయితేనే పెన్నులు అయితేనే ఇవ్వడానికి కృషితో ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మనకి గత సంవత్సరం మేము ఇవ్వడం జరిగింది ఇలాగే జనసేన పార్టీ ఆధ్వర్యంలో నేడు ఇదే విధంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు మంచి మార్కులతో మంచి ఉత్తీర్ణత సాధించాలని కోరుకుంటూ వారందరికీ సామాగ్రిని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా మండల అధ్యక్షులు శ్రీ బండారు సత్యనారాయణ గారు సహకారంతో నేడు ఇక్కడికి వచ్చి ఈ విధంగా ప్యాడ్లు అన్నీ పంపిణీ చేయడం జరిగింది. మా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి కృషితో ఆయన చేసినటువంటి సేవా సేవతో ఆయన చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్లో భాగంగా మేము మా వంతు మాకు చేతనైనంత వరకు ప్రజలకు విద్యార్థులకి ఎంతో కొంత సేవ చేయాలనే ఒక సంకల్పంతో ఇటువంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రజలకి, పత్రికా మిత్రులకు మరియు నా తోటి విద్యా తోటి మిత్రులకు మరియు నాకు ప్రతిదీ తోడుండి అన్నీ చెప్పే విధంగా నన్ను ముందుండి నడిపిస్తున్నటువంటి మా ఊటుకూరు మరియు తక్కెలపాడు యువతకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో నమస్కారం.